ఒక ఊర్లో ఒక పిసినారి ఉండేవాడు. అతని పేరు విక్రమ్. అతనికి డబ్బే సర్వస్వం. అతను ఎలాంటోడు అంటే చపాతీ మీద నెయ్యి కొంచెం ఎక్కువ పడ్డా బాధపడే రకం. ఒకరోజు విక్రమ్ కొడుకు రాజుకు తీవ్రంగా జ్వరం వస్తుంది.
ఏవండీ వింటున్నారా? చూడండి, మన రాజుకి జ్వరం వస్తుంది. డాక్టర్ దగ్గరకు తీసుకొని వెళ్దాం.
డాక్టర్ దేనికి? నీకు తెలుసు కదా డాక్టర్ ఫీజు ఎంత తీసుకుంటారో. పైగా మందు ఖర్చు కూడాను. నా మాట విని అమ్మమ్మ చెప్పిన చిట్కాలతో జ్వరాన్ని తగ్గించు.
ఇక ఆపండి మీ మొండి మాటలు. నాకేం మీరు నచ్చచెప్పొద్దు. మన కొడుకు కోసం కొంచెం డబ్బు కూడా ఖర్చు పెట్టలేరా మీరు? ఎలాంటి తండ్రి మీరు?
రాజు బాధతో ఇలా అంటాడు.
పాప.